శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మహాశివరాత్రి పర్వదినం గురించి తెలుసుకుందాము. మహాశివరాత్రి రోజున లింగోద్భవ సమయంలో స్వామివారిని ఏ విధంగా పూజించాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, ఉపవాసం జాగరణ గురించి తెలుసుకుందాము. మహాశివరాత్రి రోజున ఆలయాలలో నాలుగు జాములలో స్వామివారిని పూజిస్తారు. మహాశివరాత్రి రోజు అర్ధరాత్రి లింగోద్భవ సమయంలో స్వామివారిని పూజించటం వల్ల ఆ స్వామివారి ఆశీర్వాదం వెంటనే కలుగుతుంది. అందుకే ఈ రాత్రి అంతా స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు చేస్తారు. మహాశివరాత్రి రోజు అర్ధరాత్రి లింగోద్భవ రూపంలో స్వామివారు ఆవిర్భవించారు. అందుకని శివరాత్రి రోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకు ప్రత్యేకమైన పూజలు, అభిషేకాలు చేస్తారు. మహాశివరాత్రి రోజు ఏ వేళలో పూజ చేయటం కుదరకపోయినా ఈ లింగోద్భవ సమయంలో పూజ చేస్తే అన్ని జాములలో పూజ చేసిన ఫలితం కలుగుతుంది. అందుకే ప్రతి ఒక్కరూ ఈ సమయంలో శివనామస్మరణతో స్వామివారిని అర్చించినచో మన సమస్యలన్నీ తొలగిపోతాయి. మనం ఎక్కడైతే ఉదయం స్వామివారిని పూజించామో అర్ధరాత్రి కూడా అక్కడే పూజ చెయ్యాలి. శివరాత్రి రోజు ఉదయం తలస్నానం చేసి పూజ చేస్తాము. రాత్రి పూజ అభిషేకాలు చేసేటప్పుడు కంఠస్నానం చేస్తే సరిపోతుంది. రాత్రి సమయంలో స్నానం కుదరని వాళ్ళు ఆరోగ్యరీత్యా కుదరకపోతే కొంచెం విభూదిని నీళ్ళల్లో కలుపుకొని ఆ నీళ్లతో సంప్రోక్షణ చేసుకోండి. ఒకవేళ వాష్రూమ్కి కనుక వెళితే మాత్రం ఖచ్చితంగా స్నానం చేయాలి. ఈ రోజున పంచాక్షరి మంత్ర జపం చేయటం చాలా చాలా మంచిది. పాలు, గంగాజలము, గంధం, తేనె, పెరుగు, నెయ్యితో శివునికి ప్రత్యేకమైన అభిషేకం చెయ్యాలి. బిల్వపత్రాలతో అభిషేకం చెయ్యాలి. ఉపవాసం జాగరణ ఉండాలి. రుద్రాభిషేకం చెయ్యాలి. శివపురాణం చదువుకోవాలి. ఉపవాసం అనగా అర్థం భగవంతునికి సమీపంగా ఉండటం. వృద్ధులు, పిల్లలు, గర్భిణులు ఉపవాసం ఉండకూడదు. రాత్రి జాగరణ చేసేటప్పుడు స్వామివారి స్మరణలో గడపాలి. శివరాత్రి రోజున పాలను దానం చేయడం అనేది ఎంతో శుభప్రదం. శివరాత్రి రోజు ఆవు పాలతో నైవేద్యాన్ని సమర్పించాలి. దానం చేసేటప్పుడు ఆపదలో ఉన్న వాళ్ళకి, అవసరమైన వాళ్ళకి మాత్రమే దానం చేయాలి. శివరాత్రి రోజు దేవాలయానికి వెళ్ళడం కుదరకపోతే ఏమీ చింతించాల్సిన అవసరం లేదు. ప్రతి నెలలో మాస శివరాత్రి వస్తుంది. మీ వీలును బట్టి మాస శివరాత్రి రోజున శివాలయానికి వెళ్ళి ఆ పరమశివునికి అభిషేకాలు, అర్చన చేయించుకొని స్వామివారి కృపా కటాక్షాలు పొందవచ్చు.
ఆ పరమశివుడు భోళా శంకరుడు. ఆ శివయ్య కృప మనపైన మన కుటుంబం పైన ఎప్పుడూ ఉంటుంది. ఈ వీడియో గనక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.